లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో 20% ఆదా చేసుకోవచ్చు.
ఓకే డాక్టర్, అలాగే cluster headache అంటారు. అసలు ఈ క్లస్టర్ ఏంటి? దానికి ముందు ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి? దానికి ఏమైనా భయపడాల్సిన అవసరం ఏమైనా ఉందా?
Cluster headache అనేది భయపడాల్సింది ఏం లేదు, ఇబ్బందికరం. అంటే ఏమిటా క్లస్టర్? క్లస్టర్ అంటే ఆంగ్ల పదంలోనే ఉంది, అంటే నొక్కేసినట్టు, నొక్కి పెట్టేసినట్టు ఇబ్బందికరమైనటువంటి తలనొప్పి. ఈ తలనొప్పికి మామూలుగా ఉండేటువంటి కొంతమంది పారిశ నొప్పి అంటాము, లేకపోతే ఈ migraine అంటారు. ఇలాగ వచ్చే వాటిల్లో cluster headache అని ఒక వెరైటీ.
ఓకే.
మామూలుగా headache ఇందాక చెప్పుకున్నట్టుగా బ్రెయిన్ ట్యూమర్లో ఒక ముఖ్యమైన లక్షణం అది.
వామ్మో!
తలనొప్పి, వాంతులు ఉండి కానీ కాంబినేషన్ కానీ ఒక వస్తువు రెండు వస్తువులు కానీ కనబడితే 80 నుంచి 90% దానికి బ్రెయిన్లో ట్యూమర్ ఉందా అని అనుమానం వస్తుంది. అంటే ఒక్క లక్షణం తలనొప్పి కోసం మనం చేయకూడదు.
అన్నీ.
ఇప్పుడు cluster headache ఏంటంటే ఇది ముఖ్యంగా స్త్రీలలో వస్తుంది, ఒక భాగంలో వస్తుంది. అది వచ్చినప్పుడు ముక్కు దిబ్బడం లాగా అయిపోవడం, కళ్ళు నుంచి నీరు రావడం, అదే కాకుండా నోరు ఏదో డ్రైగా అయిపోయినట్టు ఉండడం, కోపం తాపం ఎక్కువైపోతుంది, సౌండ్కి ఏదైనా బయట నుంచి ధ్వని వచ్చిందంటే వాళ్ళ కోపం. అసలు చాలామంది లైట్కు ఇష్టపడరు, చీకటి గదిలో పడుకుంటారు.
అదే సార్
అంటే ప్రపంచం అంతా ఆ టైంలో వాళ్ళకి శత్రువులే. ఈ cluster headache అనేది ఎలాగైతే వస్తుందో అలాగే తగ్గిపోవడానికి కూడా ఆస్కారం అయితే ఉంది.
ఓకే.
అయితే వచ్చినప్పుడు బాధపడతారు. అదే కాకుండా cluster headache వల్ల దానికోసం పరీక్షలు చేయాల్సినంత అవసరం ముఖ్యంగా లేదు. అందులో headache కాకుండా దాని రూపురేఖలు మారాయనుకోండి, గుణగణాలు మారాయనుకోండి, అప్పుడు మళ్ళీ దానికి ఆలోచించాల్సి ఉంటుంది.
ఓకే.
అంటే ఒక headache కాకుండా మిగతా కానీ ప్రాబ్లం ఉండేటట్టయితే సో అది రూపురేఖలు మారుతూ ఉంటాయి.
కరెక్టే సార్.
కాబట్టి cluster headache అన్నది ఆ టైంలో ఎంత ఎవరైతే అనుభవిస్తారో వాళ్ళకి తెలుస్తుంది.
అలాగే ఈ మధ్య కొంతమంది అంటూ ఉంటారు, ఎక్కువగా ఏదైనా చల్ల ప్లేస్‌లో ఉన్న తల కొద్దిసేపు ఎక్కువ కింద పెట్టినా, అమ్మో! నేను ఎండ చూస్తా చాలామంది అంటున్నారు సార్. అంటే అవి కూడా cluster headache.
అంటే cluster headache అనేది లక్షణంలో అది రాదు, ఇది ఇంకెన్నో కారణాలు. దీన్ని tension headache అంటారు. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉన్నారు, పర్టికులర్గా ముఖ్యంగా స్త్రీలలో వాళ్ళకి చాలా ఒత్తిడి, అందులో మ్యారేజ్, పిల్లలు చూసుకోవాలి, ఇది వచ్చి అక్కడ నుంచి పోద్ది, రాత్రి నిద్ర సరిగ్గా ఉండదు, అక్కడ ఎవరో విదేశీ తెల్ల శ్వేతజాతీయుడు వాళ్ళ క్లయింటు, ఆయన మెలకుగా ఉన్నప్పుడు తను మెలకుగా ఉండాలి, భారతదేశం అంతా పడుకోవాల్సిన టైంలో వీళ్ళు మెలకుగా ఉంటారు.
కరెక్టే సార్. జాబ్ చేయాలి.
కాబట్టి వాళ్ళలో ఆ టెన్షన్ తాలూకా ఏదైతే స్ట్రెస్, ఒత్తిడి తాలూకా పర్సంటేజ్ పెరిగిపోయింది. కాబట్టి ఇది ఏదో అంత సింపుల్ ఇష్యూ అయితే కాదు. ఇది headache అన్నది ఎన్నో రకాలు ఉన్నాయి. అన్నింటికంటే అసలు tension headache లేని పిల్లలు, ఇప్పుడు పిల్లలే స్కూల్కి వెళ్తున్నారు, వాళ్ళ టీచరే కోపడతారు, హోంవర్క్ చేయలేదని వాడికే టెన్షన్ ఉంది.
కరెక్టే సార్. వాడికి అయ్యో! చిన్న చిన్న పిల్లలు కూడా టెన్షన్ పడ్డాం సార్.
అవునండి, అంటే జీవితంలో ఒక ఒత్తిడి అన్నది ఒక భాగం అయిపోయింది. పెద్దవాళ్ళైనా ఇప్పుడు మాటకి ఎవరో యుక్త వయసులో వచ్చిన అమ్మాయిలు, అబ్బాయిలు, పిల్లలు ఉన్నారు, పిల్లలు కాలేదు, తల్లిదండ్రులు ఎవరు మాత్రం సంతోషంగా ఉంటారు.
కరెక్టే సార్.
ఉద్యోగం వచ్చింది, ఏదైనా కారణం వల్ల పింక్ స్లిప్ ప్రేమ లేక వస్తే, పింక్ స్లిప్ అంటే నేను రేపటి నుంచి నీ ఉద్యోగం మాకు లేదు, అవసరం లేదు అని, ఎంత ఇబ్బంది అది. ఏ సాఫ్ట్వేర్ చదివి ఐఐటీలు చదివి ఇబ్బందులు వచ్చిన వాళ్ళకి.
కాబట్టి స్ట్రెస్ అన్నది జీవితంలో ప్రతి వ్యక్తి ప్రతి సమయంలో అనుభవించేదే. దాని తాలూకు ఒక ప్రతిరూపమే ఈ headache. మీరు ఏదైతే చెప్పారో సడన్గా నాకు వచ్చేస్తుంది, ముందుకు వంగితే వచ్చేస్తుంది అని, దానికి నిజానికి మనకు న్యూరోసర్జరీ ప్రకారం ఆధారాలు లేవు. cluster headache అనేది ఒక నిర్దిష్టమైనటువంటి పద్ధతి, ఇబ్బంది స్త్రీలలో వస్తుంది, మెదడులో ఒక భాగంలో వస్తుంది. కంటి ఏదైనా వస్తువు లైట్ బాగా బ్రైట్ లైట్ ఉంటే వాళ్ళకి నచ్చదు, అన్నీ బంద్ చేస్తారు, సౌండ్ కూడా వాళ్ళకి నచ్చదు, ముక్కంతా దిబ్బడంలాగా అయిపోతుంది.
అదే ఇలా అన్నీ బంద్ చేసుకొని ఉంటారు సార్ కొంతమంది.
సడన్గా ఏదైనా వస్తువులు కానీ ఇష్టం లేని వచ్చినా కూడా ఇంటి దగ్గర ఏదైనా కానీ క్లీన్ చేసినా దానివల్ల వచ్చిందంటే నాకు తలనొప్పి cluster headache వస్తుందని అంటారు. దీనికి తగ్గడానికి ఏంటంటే మామూలుగా ఈ రోజుల్లో అయితే ప్రతిసారి ఎవరు కూడా ఛాన్స్ తీసుకోరు. ఇప్పుడు మీరు ఇది బ్రెయిన్ ట్యూమర్ కాదా అంటే 100% మీద బెల్ల మీద గుద్ది కాదని చెప్పడానికి ఏ డాక్టర్కి అధికారం లేదు. కాబట్టి సిటీ స్కాన్లు ఇలాంటివన్నీ చేయాల్సి వస్తుంది. కానీ దాంట్లో నిగ్గుదేలడానికి అవకాశం 90%, 95% లేదు.
అంటే ప్రమాదం అయితే కాదు.
అంత ప్రమాదకరం అయితే కాదు.
సార్ ఎలాగో క్లస్టర్ గురించి ఇన్ని సిమ్టమ్స్ చెప్పారు. అంటే ఎలాంటి ఫుడ్ తింటే కొంచెం headache తక్కువ అవుతుంది అనేది కూడా చెప్పేసేయండి సార్.
దానికి కొన్ని ఉన్నాయి, చల్లటి వస్తువులు తీసుకోకూడదని చెప్తాం. అదే కాకుండా ఇప్పుడు అజినమోటో అని ఒకటి విరివిగా వాడుతున్నారు చైనీస్ ఫుడ్లో. చాలామందికి అది తీసుకునేటట్టయితే దానివల్ల cluster headache వస్తుందని, అది టేస్టీగా ఉంటుందంటారు.
అవును సార్, అన్నిట్లో వేస్తారు ఫాస్ట్ ఫుడ్స్లో. అవును సార్.
అదే కాకుండా ఇప్పుడు తీసుకోండి, ఇప్పుడు కొన్ని నాన్ వెజిటేరియన్ ఫుడ్స్ ఉన్నాయి, ఇది ఇప్పుడు ఏవి క్రాబ్స్ అని లేదా ప్రాన్స్ అని చాలామంది లైక్ చేస్తారు అది.
అయ్యో! లైక్ చేస్తున్నారు సార్.
మరి అది తింటే దానివల్ల ప్రాబ్లం వస్తుందంటారు. ఏదో పార్టీలోనే ఐస్ క్రీమ్ తీసుకున్నారనుకోండి, ఇబ్బంది. చాక్లెట్ అయితే స్త్రీలందరూ చాలా ఇష్టం, మరి చాక్లెట్ తీసుకుంటే వచ్చింది, తిన్నంటే వచ్చిందని. అట్లా ఏ ఫుడ్ వలన కూడా రావచ్చు. లాస్ట్లో ఏమిటంటే ఏదైనా కానీ రాత్రి ఫుడ్ రెడీ చేసి రాత్రి ఫ్రిడ్జ్లో ఉంచి తెల్లవారు తీసుకున్నారనుకోండి, ఈ క్లస్టర్ హెడ్ ఉండే వాళ్ళకి ఇది రావచ్చు. కాబట్టి cluster headache అని కాదు, ఏ headache ఉన్న వాళ్ళకన్నా ఈ లక్షణాలు ఉండేటట్టయితే జనరల్గా తీసుకుంటే బెటర్, దానివల్ల వాళ్ళకి బెటర్ ఉంటుంది.
బెటర్ కొంచెం కేర్ తీసుకుంటే అయిపోతుంది. అదే సార్.